బాగా ఎక్కువగా దగ్గుందనుకోండి, పొద్దుటిలాగా ఇలా పెట్టుకునే పొజిషన్ ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకుని ఒక పొద్దుట వచ్చిన కఫం పట్టండి, దాంట్లో పట్టి ఆవిడకి ఇవ్వండి. టెస్ట్ చేయించుకుని ఇక్కడ ఉంటుంది. మనకి 2 లక్షలు 20 లక్షలు సంబంధించి మిషన్ అనేది లక్కవరంలో ఉంది. అది మనం బయట చేయించుకుంటే డబ్బులు అవుతాయి. అది లక్కవరంలో అయితే అది ఫ్రీగా చేస్తారమ్మా. అది కాకుండా మనకి ఇంకేమైనా మందులు కావాల్సిన నెల నెల వీళ్ళ పట్టుకొచ్చిస్తారు. మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పండి. చుట్టకాయం ఇప్పుడు tb అనేది మనకే కాదు, పక్కన వాళ్ళ తుప్పర్ల ద్వారా కూడా వస్తుంది. మనం మాట్లాడుతున్నామా దాని ద్వారా ఇప్పుడు నాకు ఉందనుకోండి, పక్క వ్యక్తికి కూడా మనకి ఇస్తాం. అప్పుడు మనం ఏం చేయాలి? మామూలుగా ఏం చేస్తారు? మందులు వాడతారు. తర్వాత మాస్క్ అనేది ఉంటుంది. మాస్క్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పక్క వ్యక్తికి మనం స్ప్రెడ్ చేయకుండా ఉంటాం. అదేది అంటువ్యాధి కాదమ్మా. నార్మల్గా 6 నెలలు వాడితే ఆ క్రీమ్ అనేది చచ్చిపోతుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా దగ్గున్నా కానీ, బాగా దగ్గు వచ్చేస్తుంది, గుండెల్లో నొప్పిగా ఉంది, అలసటగా ఉంది, బరువు తగ్గిపోతున్నాము, నీరసంగా ఉంటుంది అన్నప్పుడు ఒకసారి ఆ పరీక్ష చేయించుకోండి. ఆ చేయించుకోవడం మీకు సిగ్గుగా అనిపించింది అనుకోండి, బాటిల్ పట్టి ఇవ్వండి, ఆశా గారు వెళ్ళి చేపిస్తారు. అర్థమవుతుందండి? ఇది మాత్రం గుర్తుపెట్టుకున్న ఒక విషయం. ఇది ఒక వ్యాధి కింద చూసుకోవద్దు. ఏంటంటే ముఖ్య ఉద్దేశం అసలు మన దేశంలో tb అనేది ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే ఏం చేయాలి? ముఖ్యంగా మనం జాగ్రత్తగా ఉండాలి. అది చెప్పడానికి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. ఓకేనండి?
భయాన్ని తొలగిస్తాను.
భయాన్ని తొలగిస్తాను.
నేను అప్రమత్తంగా ఉంటాను.
నేను అప్రమత్తంగా ఉంటాను.
టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను.
టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను.
నేను tb రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను.
నేను tb రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తాను.
tb హరేగా.
tb హరేగా.